రీసెంట్ గా నాకు కొన్ని కొత్త కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్ చదివిన తర్వాత నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంతకీ ఆ కామెంట్స్ ఏంటంటే, అక్క మీరు హిందూసా, క్రిస్టియన్సా, ముస్లిమ్సా అని చెప్పి అడుగుతున్నారు. మీరు ఎందుకు అలా అడుగుతున్నారో నాకైతే అర్థం అవట్లేదు. నన్ను చూస్తే నేను ముస్లిం లాగానో లేకపోతే క్రిస్టియన్ లాగానో అనిపిస్తున్నానా ఏంటి? నేనైతే పక్కా హిందువునండి. రీసెంట్ గా క్రిస్మస్ జరిగింది కదా, ఆ రోజు నేను క్రిస్టియన్స్ అందరికీ విష్ చేశాను. ఆ వీడియో కింద కొంతమంది వేరే రకంగా కామెంట్స్ చేస్తున్నారు అనమాట. మీరు హిందూస్ కదా, క్రిస్టియన్స్ ఎందుకు విష్ చేస్తున్నారు, Mokshaకి హిందూ ధర్మం గురించి చెప్పండి, క్రిస్టియన్స్ గురించి కాదు అని చెప్పేసి కొందరు ఇలా కామెంట్ చేశారనమాట ఒకరిద్దరు. Mokshaకి మతాల గురించి చెప్పకపోయినా సరే నేను మనుషుల గురించి చెప్తానండి. తను సమాజంలో ఎలా ఉండాలి, పెద్దలకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, అలాగే తన ఫ్రెండ్స్ తో ఎలా ఉండాలి, తన తోటి వారితో ఎలా మాట్లాడాలి అనేవి తనకు నేర్పిస్తాను నేను. ఇంకా మేమున్నది డిఫెన్స్ లో కాబట్టి మాకు అన్ని మతాలు ఒకటేనండి. మేము అన్ని మతాలని పూజిస్తాము, అందరికీ సమానంగా రెస్పెక్ట్ ఇస్తాం. ఈ మతం ఎక్కువ, ఈ మతం తక్కువ అని చెప్పి మాకేమీ లేవు. మా మతం అంటే మాకు ఇష్టం, పక్క వారి మతానికి కూడా మేము రెస్పెక్ట్ ఇస్తాం. ఇది నాకు మాకు ఉన్న సంస్కారం. ఎవరో గడ్డి తిన్నారని చెప్పి మనం గడ్డి తినం కదా. వేరే మతం వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని చెప్పి మనం చేస్తాం ఏంటి, చేయకూడదు కదా. మన హిందూ ధర్మం ఎప్పటికీ అలా చేయదు.